హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ స్టైల్లో పాతకాలం టొమాటో చట్నీ అయితే ఒకసారి చూపిస్తానండి. మనం మన టేస్ట్కి అనుగుణంగా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల పుదీనా కానీ కొత్తిమీర, ధనియాలు ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కానీ యాక్చువల్గా అది మనకేంటంటే ఒరిజినల్ టొమాటో చట్నీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కదా. అలా కాకుండా మా అమ్మమ్మ అయితే ఎలా చేసి పెట్టేదో ఒకసారి మీకు ఈరోజు అయితే చూపిస్తానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దీనికి ఒక ప్రత్యేకమైన టేస్ట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ ఫస్ట్ అయితే పల్లీలు కావాల్సినన్ని తీసుకున్నానండి. సో ఇవి మంచిగా వేయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి మనం ఎప్పుడైనా ఈ చట్నీకి ఆయిల్తో కాకుండా ఇలా ఓన్లీ వితౌట్ ఆయిల్తోనే వేయించుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడికి స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది మంచిగా బర్న్ అయ్యే వరకు ఉంచాలి మిర్చి అనేది. అన్ని వైపులా బాగా ఇలా వేగిన తర్వాతనే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కళాయిలో ఇంకొంచెం ఆయిల్, అంతే, ఇక్కడ ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. టొమాటోలు ఎక్కడ కూడా కొంచెం కూడా గీతలు పెట్టడం కానీ లేదంటే వాటిని హాఫ్కి కట్ చేయడం అలా చేయొద్దండి. ఓన్లీ డైరెక్ట్ టమాటాలన్నీ అలా ఉంచి మూత పెట్టుకొని 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఇవైతే బాగా వేయించుకోవాలి. ఇట్లా ఎందుకు వేయించాలంటే ఇలా వేయించినప్పుడు అంట పైన స్కిన్ ఉడకడానికి చాలా టైం బట్టి లోపల జ్యూస్ అంతా ఆరిపోకుండా అలాగే ఉండి మనకి పచ్చడి అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది. ప్లస్ మనం అడిషనల్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇంత వరకు ఉడకబెట్టుకోవాలి మనమైతే. టొమాటోలు చాలా మంచి టేస్ట్ వస్తాయండి, కొంచెం అవి కొంచెం కాలినట్టు బర్న్ అయినట్టు ఉండడం వల్ల. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ పల్లీలు ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ చింతపండులో ఉన్న వాటర్ అయితే అలాగే వేసానండి. కొంచెం పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులోనే వెల్లుల్లి కూడా వేసి పట్టానండి, అది క్లిప్ అయితే మిస్ అయింది. మనం ఇలాగే తినేయచ్చు, చట్నీ మాత్రం చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో ఇది కొంచెం స్పైసీగానే ఉందండి, నేను మిర్చి ఎక్కువ తీసుకోవడం వల్ల. సో పిల్లలకి కొంచెం కారం తగ్గడం కోసం కొంచెం అంత నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఈ పోపు అయితే కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీరు నచ్చితే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోనే కొంచెం ఇంగువ, అంతే. ఇది ఈ పోపు అంతా ఒకసారి చట్నీతో కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన పాతకాలం టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఎలా చేస్తారో నాకైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.